మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. దొంగలది రాజ్యము, దోపిడి సామ్రాజ్యము, కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము. జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము. అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం, శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం. అర్ధరాత్రి ఆపదైన అన్న అంటే కదిలి వస్తాడు, ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదం బడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరా.
రేపు 13వ తారీఖు జరగబో ఎలక్షన్లలో పెద్దలు గౌరవనీయులు వరదరాజులరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారికి మనం మంచి మెజార్టీతో ఈ పాత అమృత నగర్ నుండి ఆయనకు కానుకగా ఇవ్వాలని, సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు రాఘవరెడ్డి అన్న గారికి, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్యమం సిపిఎం పార్టీలో నుంచి, కమ్యూనిస్టు పార్టీలో నుంచి మన ప్రతాపు పెద్ద ఆయనకు ఆకర్షితులై, పెద్ద ఆయనకు సపోర్ట్ చేసి, పెద్ద ఆయనకు ప్రచారం చేసి మంచి మెజార్టీ తెప్పియాలనే ఉద్దేశంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాడు. వారి రాక మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. మీకు అందరికీ తెలుసు, ఈ అమృతానగర్ ఈ కాలనీని గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారు ఈ స్థాపించడం, వారి చేతుల మీద స్థాపించడం జరిగింది. అలాగే మేము మా చేతుల మీద ఎవరు లేనప్పుడు కూడా మా శక్తి వంచన లేకుండా ఇక్కడ ట్యాంకర్లు పెట్టి మంచినీళ్ళు తోలమైతేనేమి, మీరు ఏది అడిగినా నా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూ వచ్చాం. ఇప్పుడు మేము సర్పంచ్ కాకముందు ఇవన్నీ రోడ్లు ఉన్నాయమ్మా? రోడ్లు లేవు. అన్ని వీధులకు రోడ్లు వేయించాం. అలాగే డ్రైనేజ్ ఇరుతికల డ్రైనేజ్ కట్టించాము, వాటర్ పైపు ఇరుతికల పెట్టించాము, ఎక్కడా లేదు. కనీసం వైఎంఆర్ కాలనీలో కూడా అటు సౌకర్యం లేదనమాట. ఇంకా మీకు చేయాల్సినది ఏమంటే అటు లాస్ట్ అటు రోడ్డు ఒకటి వేయాలి. పెద్దలు వరదరాజులరెడ్డి గారు కూడా చూశారు. ఆ రోడ్డు వేస్తూ ఈ నీళ్ళన్నీ పోయేదానికి కాలువ ఒకటి పెద్ద కాలువ కట్టాలి. ఆ కాలువ అవన్నీ కట్టాలని మనం తలంపుతో చూస్తే ఇక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్ అనుకుని వాళ్ళకు ప్రలోభాలకు గురి చేసి నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే చేశాడు. అయినా కూడా మేము భయపడకుండా మా వరకు మేము సహాయ సహకారాలు చేస్తూనే వచ్చాం. మీరందరూ ఓటు వేసి గెలిపించ
వాళ్ళకు వార్డు మెంబర్లు ప్రలోభ పెడితే మేము చేసేది మీకేమని.
ఆ వార్డు నెంబర్లను నన్ను చూసి ఇక్కడ గెలిపించారు. అతను ఎవడో వార్డు నెంబర్ ఎవరు కూడా మీకు తెలియదు. అట్లాంటి వాడిని నేను ఎంతో గొప్పగా పెట్టుకునేటువంటి వారిని కూడా ప్రలోభాలకు, డబ్బులు ప్రలోభాలకు చేసి వాళ్ళను నాకు ఇబ్బంది కలగాలని చెప్పి చేశారు అనమాట. ఇక్కడ వార్డు నెంబర్ కూడా అతనికి ఎంతో చేస్తూ వచ్చాం. ఏది ఏమైనా కానీ అతను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఆగకుండా చేస్తూనే వచ్చాను. ఇక్కడ నెక్స్ట్ ఏదైనా గెలిచి చేసే కనుక చాలా మనం అందరం ఇబ్బంది పడాల్సింది వస్తుంది. గౌరవ పెద్దలు వరదరాజులరెడ్డి గారికి మంచి మెజార్టీతో మీరు ఇస్తే నన్ను గెలిపించినట్టే. నేను మీకు సేవ చేసేదానికి అలా ఎన్ని ఎల్లవేళలా కూడా ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూడా ఇప్పుడు మంచినీళ్ళు బాగా వస్తున్నాయమ్మా? నీళ్ళు ఎంత కష్టపడి నేను ఆడ 11.5 లక్షల రూపాయలు అప్పుడు కట్టి కడపకు పోయి చేసుకుని వస్తే మేము ఏపించామని ఆడ పోజు కొడతారు. పోజు కొడతారు వాళ్ళ. స్తంభం లైట్ స్తంభం వేస్తా అంటే వద్దని చెప్పినాడు వాడు. ఇక్కడ వార్డు నెంబరు అని అడగకుండా వేస్తారని అతన్ని అడిగి లైట్ పోల్స్ వేయాలంట. ఘోరమ్మ చూడండి అమ్మా, అతని శక్తి ఎంత. మనం మంచినీళ్ళ కోసము నీళ్లు లేవని ఇక్కడ ఈ కాలనీ వాళ్ళంతా ఇబ్బంది పడతా అంటే 11.5 లక్షల జనరల్ ఫండ్ కట్టి చేసాం, అది కూడా వద్దంటారు వాళ్ళు. సరే, ఏదేమైనా కానీ ఈ కాలనీకి ఇంకా ఏదైనా ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి అయినా ఇంటికి కావచ్చు, మీరు ఎప్పుడు వచ్చినా కూడా నేను అందుబాటులోనే ఉంటున్నాను కదమ్మా. మీకు సేవ చేసేదానికి ఉన్నాను. అదే సేవ చేసేదానికి మంచి మెజారిటీతో గవర్నమెంట్ వస్తే అయినా మనం ఏ పనైనా చేసుకునే దానికి అన్ని విధాలా మనం ముందుంటామని చెప్పి తెలుసుకుంటాను. మీకు రేపు ఈ రోజు రేపు వస్తామా మీ ఇంటి ముందుకి డబ్బులు, ముక్కలు, కమ్మలు అన్నీ తీసుకోండి. అతని సొమ్ము కాదు, మన సొమ్మే, మన సొమ్మేమ్మా, ఆ మన సొమ్మే. మాకు శక్తివంచన మేరకు చేస్తారు, అది ఇది కూడా చూస్తారు, ఇబ్బంది లేదమ్మా. ఇద్దరి దగ్గర తీసుకోండి. వరదరాజులరెడ్డి గారిని ఈ కాలనీని కట్టించిన దారకు మీరు సహాయం చేయండి, మంచి ఓట్లు వేయండి, బాగా గెలిచి మళ్ళా గెలిచాక ఈ అమృతానగర్ పెద్దాన్ని తోడుకొని వచ్చి మనం ఇక్కడే కూర్చొని ఆ రాముల దేవాలయం కూడా చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఏదైనా కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఏ సమస్యలు ఉన్నా కూడా మా చేతనైనంత వరకు మేము అందుబాటులో ఉండి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నానమ్మా.
మీరు మరోమారు మీకు చెప్తున్నాను, మీరు ఒక ఓటు అట్టా ఒక ఓటు ఇట్టా అనేది కాకుండా పాపి లెక్క మనం తీసుకుందాం, మన లెక్కే అది. అతను కష్టపడి పారపని చేసి తెచ్చిచ్చినటువంటిది కాదు అది డబ్బు. ఇంకా ఏదన్నా తప్పు చేయాలంటే 50 సెంట్లకు స్పాట్ పెట్టినాడు. ఇక్కడ మీ ముందరే అది నేను పార్కు కట్టేయాలని చేశాడు. ఆ అంగళ్ళు ఉన్నాయి కదా అమృతనగర్లో, దానికి స్పాట్ పెట్టి ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చి వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి రాసుకొని అందుకే అమ్ముకునేటట్టు చేశారు. నేను అది తెలుసుకొని అది అర్థం చేసి కంచె వేయించాను. త్వరలోనే పెద్ద ఆయన చేతుల మీద చిన్నది మినీ పార్కు, మన పిల్లలు ఉండేదానికి పార్కు కట్టించి చేద్దామని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నానమ్మా. ఏదేమైనా నీళ్లు 24 గంటలు వచ్చేదానికి మేము శక్తి లేక చేస్తాము. మీరు చేయాల్సిందల్లా రేపు 10వ తారీఖు ఉదయాన్నే వెళ్ళి సైకిల్ గుర్తు ఓట్లేసి మంచి మెజార్టీతో పెద్ద ఆయనను గెలిపిస్తే అదే మాకు మీరు ఇచ్చినటువంటి సహాయ సహకారాలమ్మా. నాకు బలమైనటువంటిది ఇది. మీరు ఈ ప్రొద్దుటి మా అమృతనగర్
వచ్చిన ప్రజలకు అందరికీ నమస్కారాలు. రాఘవరెడ్డి అన్నగారికి, శివచంద్ర అన్న గారికి, భాస్కర్ అన్న గారికి, అక్క పేరు తెలుసు నాకు, భాగ్యమ్మ గారికి, అన్న సుదర్శన్ అన్న గారికి, బాబువుల గారికి. ఈరోజు నేను కమ్యూనిస్ట్ పార్టీలో 8 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. దీంట్లోకి రావడం కారణం ఏమంటే ఇక్కడ ఉండే సమస్యలు, ఇక్కడికి వచ్చినప్పుడు నేను మట్టి రోడ్లు ఉన్నాయి, ఏమి లేవు, దోమలు భయంకరంగా, మట్టి రోడ్లు, వానలు వచ్చే కనుక అంత ఘోరాది ఘోరంగా ఉండేది. శివచంద్ర అన్న సర్పంచ్ అయినాకనే సిమెంట్ రోడ్లు కానీ రోడ్డు కానీ బాగా జరగడం చూసినాను. ఉండే పెండింగ్ పనులు కూడా గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వరదారెడ్డి గారికి కూడా అన్న పెద్ద ఆయన కూడా గెలిపించుకుంటే మనం అందరం రేపు మిగిలిన పనులు కూడా పెండింగ్ త్వరగా పూర్తి చేసుకుంటారు. నమస్కారం.